మీనరాశి వారికి కలలో కూడా ఊహించని రాజయోగం పట్టబోతూ ఉంది. ఏప్రిల్ నెల ముగిసేలోపు వీరి జీవితంలో పెను మార్పులు జరగబోతూ ఉన్నాయండి. అసలు మీనరాశి వారి జీవితంలో ఎటువంటి అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? ఏప్రిల్ నెల ముగిసేలోపు వీరి జీవితంలో జరగబోయే పెను మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి మంచికా చెడుకా అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి గురువు అధిపతిగా ఉంటాడు. మీనరాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో ప్రారంభించబోయే పనులలో అంతా కూడా మంచి జరుగుతుంది. మన సంతోషాన్ని పొందుతారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు. విష్ణు సహస్రనామాలు చదివితే మంచి జరుగుతుంది. ప్రారంభించబోయే పనులలో శ్రద్ధగా ముందుకు సాగాల్సి ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో ఏకాగ్రత అనేది చాలా అవసరం. వ్యతిరేక ఫలితాలు ఉన్నాయండి. అవరోధాలను సమర్థంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకోండి. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు అనేవి అసలు తప్పవు. సమయస్ఫూర్తితో ఆటంకాలు తొలగుతాయి. అనవసర విషయాల్లో తలదూర్చకండి. కలహాలకు దూరంగా ఉండాలి. ధన వ్యయం సూచితం. ఈ రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా ఈ వారం మధ్యలో మీకు మేలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. అంతేకాకుండా మీనరాశి వారికి ఏప్రిల్ నెల చివరిలోపు వీరి జీవితంలో పూర్తి మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి కెరియర్ పరంగా చూస్తే ఈ సమయంలో కొంత సాధారణ సమయం ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క పై అధికారుల నుండి ఎటువంటి మద్దతు కూడా కలగదు మరియు వారితో కొంత అపార్థం కూడా కలిగి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. మీరు మీ యొక్క కోపాన్ని మరియు చిరాకును కూడా నియంత్రణలోకి పెట్టుకోవాలి. లేదంటే దీని కారణంగా మరిన్ని సమస్యలు, చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగపరంగా ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండడం మంచిది. ద్వితీయార్థము అంటే మీకు 20వ తారీఖు తర్వాత నుండి కూడా మంచి మార్పు అయితే ఈ సమయంలో కనిపించనుంది. గతంలో ఉన్నటువంటి ఒత్తిడి తగ్గుముఖం పట్టడం వలన మీరు మానసికంగా కూడా చాలా ప్రశాంతతను పొందుతారు. ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా ఈ నెల రెండవ భాగం అయితే చాలా బాగుంటుందండి. మీకు అన్ని విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది మరియు బుధుని గోచారం కూడా అనుకూలంగా వస్తుంది. చూసారు కదా, ఈ సమయంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందిన వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. బంధువర్గము తండ్రిని మోసగించి నష్టపరుస్తారు. మీనరాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరీజు వేయడంలో చాలా వరకు పొరపడతారు. ధనవంతులైన స్నేహితులు వీరిని ఆదుకుంటారు. సభా నిర్వహణ, సాంస్కృతిక కార్య నిర్వహణలో సామర్థ్యమును కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంత వారు, బంధువర్గము లేక కులానికి చెందిన ఒక వ్యక్తి కారణంగా అనేక సమస్యలను వీరు ఎదుర్కొనే అవకాశాలున్నాయి. వీరు మనుషుల మనోభావాలను సులభంగా చదవగలరు. మీనరాశి వారి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి కల కూడా నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వీరితో ఉన్న అవసరాల వలన బంధువులు, స్నేహితులు దగ్గరైన అవసరాలు తీరిన తదుపరి కూడా సంబంధాలు కొనసాగుతాయి. మీనరాశికి చెందిన వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోవచ్చు. ఆర్థిక స్థిరత్వ పోరాటం వలన కొన్ని ప్రయోజనాలు కూడా సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వల్ల మానసిక ప్రశాంతత, విజయము దక్కుతాయి. ఈ రాశికి చెందిన వారికి వివాదరహితమైన జీవితం కావాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడవచ్చు. అంతేకాకుండా వీరికి విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థం అవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీనరాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ ఎదుటి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారి చేతులు, పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు తమ యొక్క ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. meena rasi వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు.
అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చెయ్యలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అయితే అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. తమ జీవిత భాగస్వామి పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. ఈ రాశివారు అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. ఈ రాశివారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశ పారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీళ్ళు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం మీనరాశి వారిని ఎప్పుడూ కూడా ఆదుకుంటూ ఉంటుంది. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశివారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మీనరాశి వారు కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. అంతేకాకుండా మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులు అన్నీ విజయవంతమవుతాయి. దీనితో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే వీరికి చాలా మంచిది. చూసారు కదండి, meena rasi వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.